అందరికి గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి పూజ కార్యక్రమం అయితే చేసుకున్నాం అనమాట. సింపుల్గా రెగ్యులర్గా చేసుకునే పూజేనండి. సో ఈరోజైతే మాకైతే షూటింగ్ ఉందని చెప్పేసి బయలుదేరుతున్నాము.
సరే.
పూజ అయితే అయిపోయిందండి. మార్నింగే పూజ అయితే చేసేసుకున్నాము.
Thank you
ఇక ఇప్పుడైతే వంట కూడా చేసేసుకున్నాము. ఇగో కొంచెం చల్లారిది అని చెప్పేసి ఇక్కడైతే పెట్టేసుకున్నాను. వంకాయ పచ్చిమిరపకాయల కూర, టమాటా కూర చేశాను, అలానే చిక్కుడుకాయ ఫ్రై చేసా.
అవునా?
ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి మొన్న పెట్టాం కదండి, ఇది కూడా కొంచెం తీసుకెళ్దామని చెప్పేసి
అది చాలా సంతోషం.
ఆయిల్ ఉంది దానికి రాసుకుంటా.
ఇప్పుడు
తీసుకెళ్దామని బాక్సులు అయితే పెట్టేసుకున్నాము.
నేను
వేరే బాక్సులు అయితే పెట్టుకుంటాము. రైస్ కూడా వండేసి ఇక్కడ చల్లారి పెట్టుకోవాలి.
యోధా ఇవాళ యోధా సాంగ్ ఇప్పుడు యోధాని ఇంట్రడ్యూస్ చేస్తాం, సాంగ్ చేస్తున్నాం సార్.
ఇక టీ తాగాము. టిఫిన్ వచ్చేసి అన్నం మిగిలింది అనమాట.
సో దానికోసం వెళ్తున్నా బారేడంటే అదే చెప్పాను కదా మీకు.
రేణు వాళ్ళ బాబు బర్త్డే దానికైతే వెళ్ళాము. నైట్ అన్నం మిగిలితే తాలింపు చేసేసి అక్కడ పెట్టేసి ఇక తినేసి లగేజ్ సదురుకొని వెళ్ళిపోవటమేనండి.
ఎందుకు అది ఏంటంటే సార్, అది కొండలు అది చెట్లు అవన్నీ కూడా అక్కడ సేమ్
ఓకే అండి, అగో లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాము.
ఇంకా కొంచెం కొంచెం లగేజ్ ఉంది, సర్దుకోవాలి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అంటే ఆ గాలి మనకి, ఎస్,
అందరూ ఫ్రెష్ అవుతున్నారు.
మాదనైతే ఇప్పుడే లేచేసి వచ్చేసి బ్రష్ చేసింది, టిఫిన్ చేసేసాము, ఫ్రెష్ అయిపోయిందట.
ఏదో సంథింగ్ లైక్ అట్లుంటాయి అన్నమాట.
అనాన్ గుడ్ మార్నింగ్ చెప్పు.
పాట పాడుతున్నాను, ఆ పాట
నిద్ర సరిపోలేదు, నైట్ బర్త్డేకి వెళ్ళొచ్చాం కదా,
నిద్ర సరిపోలేదు పాపం. నైట్ 3, 4 అయ్యింది పడుకునేసరికి.
3 అయిపోయింది.
అది ఒక 3 బీట్స్ పైన వస్తుంది, 3 బీట్స్ దాకా వస్తుంది.
బర్త్డేకి వెళ్ళేసి వచ్చాము. మళ్ళీ మార్నింగే లేచి ఇక హడావిడి అయిపోతుంది. ఆమె కొంచెం లేట్గా లేపింది.
అండ్ నైట్ అనంత్ చాలా భయపడింది కూడా. ఎందుకు భయపడిందో మీకు ఇంకో వీడియోలో తెలుస్తుంది.
నేను కూడా తినిపోతాను.
చేశాను అందుకనే నాకు ఇది సెట్ అవ్వదు.
ఉసిరికాయ పచ్చడి పెట్టాం కదండి, గానానికి అయితే చపాతి, దోశలోకి, అన్నంలోకి పచ్చడే పచ్చడి అంతగానో తింటుంది అంతే.
అందుకే మీరు అంటారు నా అభిమానం లలితర్ అంటేనే నాకు అభిమానం.
ఇది మా వదినకు పంపిద్దామని బాక్స్లో పెట్టానండి.
సరే,
ఇంకో డబ్బాలో పెట్టేస్తే అవి ఎటాగు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి తిరుపతి ప్రసాదం కూడా ఇవ్వలేదు, అది ఇది ఇచ్చేసి రావాలి.
అట్లాగే అట్లాగే అట్లాగే. సరే. ఉమ్, ఉమ్,
చూడండి ఎంత బాగుందో.
స్మెల్ మామూలుగా రావట్లేదు పచ్చడి.
ఇది ఎందుకు దీంట్లో పెట్టానంటే నేను డబ్బా కడిగలేదు, అందుకని ఈ పెరుగు బకెట్లో పెట్టే డబ్బాలో పెట్టేసుకున్నా.
అలాగే.
దీన్ని కూడా సీసాలో పెట్టుకోవాలండి. వచ్చిన తర్వాత గాజు సీసాలో పెట్టుకుంటాను నీట్గా కడిగి. ఇంకా తాలింపు అన్నమే చేసాము, అన్నం అయితే మిగిలిపోయిందని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా యువత నేను మదన్నయ్య తినాలి.
ఓకే సరే.
మరి
రా.
మేమైతే మా ఇంటికి అయితే వచ్చామండి.
మా మమ్మీకి ఆల్రెడీ మొత్తం రిస్ట్రిక్షన్స్ పెట్టి తీసుకొచ్చాం అనమాట.
4 నెలల తర్వాత వచ్చాము. చెట్లు అయితే ఎండిపోయాయి, లోపలికే వెళ్తున్నా, ఆకలి అయితే అవుతుంది. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగున్నారా?
కరెంట్ ఉందో లేదో
నాన్న వచ్చేస్తూనే ఉన్నారా? ఎన్ని రోజులు పెద్దగా అయింది కదా. నమస్కారం సార్, నమస్కారం, నమస్కారం.
ఇక్కడ ఇది ఊడిందా? అందుకే డోర్ ఆగట్లేదు.
ఇప్పుడు నన్ను కూడా చేస్తా.
ఇది ఊడింది అనుకుంటా, డోర్ ఆగట్లేదు.
ఏంటి మన ఇల్లు ఇంత బోసిగా ఉంది?
అది తీసేసిరిగా, మీరు లేరా?
బోసుగుంటుంది చెట్లు.
చూసిరు కదా.
ఇది మొత్తం ఇలా అయిపోవడం వల్ల బోసిగా ఉంది.
యోధా బ్లాగ్ తీసుకుని కూర్చుని లేట్ అవుతుంది, రండి తొందరగా, ఆకలి అవుతుంది.
నా చేతిలో ఫోన్ తీసుకొని కాళ్ళు కడుక్కోవాలి. అసలు నన్ను పట్టించుకోవట్లేదు. నేను ఒక సెలబ్రిటీ తెలుసా?
అవును తెలుసు, నిజమే. ఇటు ఇటు బంగారం, ఇటు రాని, ఇటు రాని, ఇటు ఇటు.
పట్టుకుందిలే.
అవును నిజమే, సెలబ్రిటీ అందరికన్నా.
రామ్మ సెలబ్రిటీ.
అండి
మామ ఇప్పుడు ఇంట్లోనే వచ్చినావు, నేను ఇక్కడ పడేసా.
అయితే ఇక్కడ కూర్చున్నామా? అందరం ఇక్కడ కూర్చున్నామని.
ఇక్కడే కూర్చుందాం, ఏసీ ఆన్ చేస్తాం.
అనండి రా, కాల్చాలి కడుక్కో.
అన్ని పాప
ఆగో,
నేను వెళ్ళి జస్ట్ చూస్తున్నా, నేను ఏం చేయను.
నువ్వు కనుక ఏదైనా ముట్టుకున్నావో ఇప్పుడు చూడు, నీకు నాకు పెద్ద గొడవ ఉంటుంది చెప్తున్నా.
అసలు మా మమ్మీని ఇక్కడే ఒకసారి చూస్తా.
నేను ఇప్పుడు రాను, నేను వచ్చినా నేను ఉండను.
మంచి స్మెల్ వస్తుందండి.
మా ఇంటికే వెళ్తా కానీ మన ఇంట్లో మాత్రం ఇప్పుడైతే ఉండను.
వావ్, నువ్వు
పండగ వచ్చినప్పుడు వచ్చి క్లీన్ చేస్తా.
ఫస్ట్ యోధకు అన్నం పెట్టు, అన్నానికి అన్నం, అన్న ఫస్ట్ అన్నం తినాలి, లేట్ అవుతుంది మనం వెళ్ళేసరికి.
తెచ్చామా?
ఇస్త్రాకులు ఎందుకు, కంచాలు ఉన్నాయి కదా.
ఎందుకు ఆకలి ఉన్నాయి కదా.
ఉన్నాయా? ఓకే
మళ్ళీ ఆంటీ కూడా
సరిపో, ఆరే ఆకులు ఉన్నాయి. ఇంకో ప్లేట్ తేండి.
ప్లేట్ తెచ్చుకున్నాను, ప్లేట్ బ్యాగ్లో పెట్టేసాము షూటింగ్.
యోధా ప్లేట్ తెచ్చుకున్నా. అమ్మ ఇగో ఇగో ఈ వైర్ తీసుకురావాలి వచ్చినప్పుడు మీరు. ఈ వైర్ ఇక్కడ పెడుతున్నా, వైరు ఒకటి, మంచినీళ్ళ can, rice cooker, బియ్యం తీసుకొస్తున్నా, ఉప్పు కారాలు తీసుకురండి, నూనె ఉప్పు కారాలు అవి తీసుకురండి. ఎందుకంటే మంచి ప్లాస్కో కూడా తీసుకురండి, సరేనా?
చూస్తున్నా ఏం చేయట్లేదు. ఎక్కడుంది? దాంట్లో ఉన్నాయా?
ఏంటి వాటర్ తీసుకురా, వాటర్ బట్టలే
గ్లాస్ పేడుందా?
ఉన్నాయి కదా.
పోసుకొని తీసుకురా, బిందెలో కడిగి, కొత్త బిందెలో కడిగి తీసుకొచ్చేస్తే ఇక్కడ తాగడానికి ఉంటుంది.
కొత్త బాటిల్.
కార్లో ఉంది కదా, చిన్నది ఉంది కదా.
కార్లో ఉంది ఇంకోటి. రానా?
ఇక్కడ అన్నయ్య అన్నం తింటున్నా చూస్తాను మనీ మనం లేకపోతే ఎలా ఉంది మనీ అలా ఉంది.
గడి తిన్నాను.
ఓకే అండి, ఇంకా ఇప్పుడైతే షూటింగ్లోకి అన్నం తినేసి షూటింగ్ లొకేషన్స్కి వెళ్ళిపోతాము.
మాకు మళ్ళీ ఫుల్ ఆకలి అవుతుంది, నేను పెట్ట ముందు పెట్టేసుకున్నాను అనమాట.
అవును,
మీ ఇంటికాడ నుంచే ఆకలి అవుతుంది నాకు.
అయ్యో
ఎవరు తినొద్దన్నారు?
ఎక్కడ ఉంది అసలు? ప్లేట్ తీయలేదు.
అయినా
ఒక్కతే కూర్చుంది.
సామాన్ల మధ్యలో ఉన్నావు నువ్వు.
కాదు, సామాన్లని కాపలా కూడా కాదు, అట్లా తీసి పడేయకండి.
కాపలా.
ఇది నా ఫ్యామిలీ, నా దిండు, నా దుప్పటి, నా ప్రపంచం అనుకోడానికి.
దీవెన లేదు కానీ నీకు ఎలా అనిపిస్తుంది ఎలా కూర్చుంటే? వెళ్తావా మరి దింపనా?
మళ్ళీ వస్తున్నా మరి మా మమ్మీ చెప్తున్నా, మళ్ళీ మమ్మల్ని ఎప్పుడు వస్తారో అప్పుడే నేను వస్తా.
నన్నైతే మళ్ళీ ఎప్పుడు వస్తున్నారన్న మీరు?
మీ అంతవరకు వెయిట్ చెయ్య నేను. లేటుగా 27th వచ్చిందంట, అన్ని రోజులు హాలిడేస్ పెట్టుకోవాలి.
మరి అయితే నువ్వు మధుమామలతో వచ్చేసేయలే.
రానట్లయితే నేను మధుమామలతోనే వెళ్తా.
ఓకే, నేను యోధా నేను.
డాడీ.
ఇదిగో నీకే టీ తీసుకో.
నాకే తీసుకొచ్చావా? టీ తాగడానికి ఇక్కడికైతే వచ్చాము మేము, ఇక్కడ ఆగాము. కాదు, తాగ ఎలా ఉంది టీ?
నా మొహం, నా జుట్టు.
బాగానే ఉన్నాను. ఇద్దరు సేమ్ సేమ్ గ్రీన్ వేసుకున్నారు, మీరు అనుకోకండి ఇవాళ.
భద్రాచలం టీ. భద్రాచలం నుంచి దగ్గరే ఉంది వాళ్ళు. భద్రాచలం నుంచి దగ్గరే మనం వెళ్ళేది.